మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్కు అత్యంత సన్నిహితుడు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి మహిళా ఉద్యోగినితో అక్రమ సంబంధం పెట్టుకుని ఒక బిడ్డను కూడా కన్నారని జరుగుతున్న ప్రచారం పొలిటికల్లో హీట్ పెంచింది. అసలు ఎవరీ ఉద్యోగిని? విజయసాయికి ఎలా పరిచయం? ఆ మహిళా ఉద్యోగి పేరు కలింగర శాంతి. ఆమె భర్త తను విదేశాల్లో ఉండగా తన భార్య విజయసాయిరెడ్డితో బిడ్డను కనిందని ఆరోపించారు. శాంతి నంద్యాలకు చెందిన ట్రైబల్ కుటుంబంలో జన్మించారు. చిన్నప్పటి నుండి ఆమె చదువుల్లో చాలా చురుకు. ఆమె లా చదివింది. చదువుకునే రోజుల్లోనే ఆమె మదన్ మోహన్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అతను ట్రైబల్ కావడం వలన అడ్డంకులు ఏమీ లేకుండా రెండు వేల పదమూడులో వివాహమైతే అయ్యింది. వీరికి రెండు వేల పదిహేనులో కవల పిల్లలు కూడా పుట్టారు. తర్వాత వీరిద్దరికీ మనస్పర్ధలు వచ్చి ట్రైబల్స్ ఆచారంగా విడాకులైతే తీసుకున్నారు. కవల పిల్లల్లో చెరో ఒక్కొక్కరిని తీసుకున్నారు. ఆమె తర్వాత లాయర్స్ వద్ద ఉద్యోగం చేసుకుంటూ గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యింది. రెండు వేల ఇరవైలో దేవాదాయ శాఖలో ఉద్యోగం సంపాదించుకున్నారు. ఉద్యోగంలో తాను చాలా లైంగిక వేధింపులు ఎదుర్కొన్నానని, తనకి అండగా సహోద్యోగి సుభాష్ ఉండేవారని తెలిపారు. అతనికి పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు. అతను కూడా తన భార్యతో విడాకులు తీసుకుని వేరేగా ఉండడంతో వారిద్దరూ కూడా పరస్పర అంగీకారంతో వివాహం అయితే చేసుకున్నారు. వారికి కలిగిన బిడ్డే ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. శాంతి దేవాదాయ శాఖలో పనిచేసినప్పుడు కొన్నాళ్ళు విశాఖపట్నంలో కూడా పనిచేశారంట. ఆ సమయంలో ప్రేమ సమాజానికి చెందిన ముప్పై ఎకరాల భూమి వ్యవహారాలు దేవాదాయ శాఖ వారే చూసుకునేవారని, ఆ భూమికి తక్కువ లీజు ఇచ్చేవారని విజయసాయిరెడ్డి ద్వారా తన దృష్టికి వచ్చిందని, తద్వారా ఆ భూమికి లీజు పెంచి ప్రేమ సమాజానికి మేలు చేశానని తెలిపారు. ఆ విధంగా విజయసాయిరెడ్డి గారితో పరిచయం అయిందని, అంతకు మించి మా మధ్య ఎటువంటి సంబంధం లేదని శాంతి విలపిస్తూ మీడియా ముందుకు వచ్చారు. ఈ విషయమై శాంతిని సస్పెండ్ కూడా చేశారు. రాయలసీమలో తన తెగలో ఆడపిల్లలను బయటకు పంపించరని, కట్టుబాట్లు ఎక్కువగా ఉంటాయని, తాను అలాగే పెరిగిందని శాంతి పేర్కొన్నారు. ఉద్యోగం మూలాన తను బయటకు వచ్చి మాట్లాడవలసి వస్తుందని, అంత మాత్రం చేత అరవై ఎనిమిది ఏళ్ల వ్యక్తితో తనకు అక్రమ సంబంధం అంటగట్టడం ఏమంత సమంజసం అని కన్నీరు మున్నీరయ్యారు. ఈ ఉద్యోగం ద్వారా తను వంద కోట్లు సంపాదించానని ఇంతకు ముందు దుష్ప్రచారం జరిగిందని, అందులో ముప్పై కోట్లు తన భర్త ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారని వాపోయారు. శాంతి భర్త మదన్ మోహన్ తను అమెరికాలో ఉండగా తన భార్య బిడ్డను కనిందని, ఆ బిడ్డకు తండ్రి ఎవరో డీఎన్ఏ టెస్ట్ చేయాలని, అందుకోసం తను శాంపిల్స్ ఇవ్వడానికి రెడీ అని, నువ్వు సిద్ధమేనా విజయసాయిరెడ్డి అని ప్రశ్నించారు. ఒకవేళ రిపోర్టులో బిడ్డకు ఎటువంటి సంబంధం లేకపోతే క్షమాపణలు చెప్పడానికి నేను సిద్ధం అని సవాలును విసురుతున్నారు. ఇదంతా కూడా ప్రత్యర్థులు తనపై వేసిన పన్నాగం, నాకు ఏమీ సంబంధం లేదని విజయసాయిరెడ్డి చెబుతున్నారు.